Good morning students. ఈరోజు మన తెలుగు క్లాస్లో మన ఫిఫ్టీన్త్ లెసన్ నిన్న నేడు రేపు వా వాటి యొక్క యూజెస్ ఏంటి, అవి మనం దేనికి యూజ్ చేస్తాం ఈరోజు చూద్దాం. నిన్న నేను రాము ఇంటికి వెళ్ళాను. ఈరోజు మా అన్నయ్య పుట్టినరోజు. రేపు గాంధీ జయంతి. నిన్న ఆదివారం, నేడు సోమవారం, రేపు మంగళవారం. నిన్న నేడు రేపు ఈ పదాలు మనకి జరిగిన, జరుగుతున్న, రానున్న కాలాలను గురించి చెప్తాయి. ఓకే, నిన్న నేను రాము ఇంటికి వెళ్ళాను, నిన్న రవితో ఆడుకున్నాను, ఇలా మనం జరిగిపోయిన దాని గురించి చెప్పడానికి మనం నిన్న అనే వర్డ్ యూజ్ చేస్తాం. ఈరోజు నేను లంచ్ చేశాను, ఈరోజు నేను టిఫిన్ చేశాను, ఈరోజు నేను పడుకున్నాను, ఈరోజు నేను ఆడుకున్నాను, అలా ఈ రోజు నువ్వేం చేస్తున్నావో చెప్పడానికి యూజ్ చేసేది ఏంటి, ఈ రోజు అనే వర్డ్ని మనం యూజ్ చేస్తాం. అలాగే రేపు నేను బయటికి వెళ్తాను, రేపు నేను పెళ్ళికి వెళ్తాను, రేపు నేను ఆడుకోవడానికి వెళ్తాను, అలా జరగబోయే దాని గురించి చెప్పేదాన్ని రే చెప్పడానికి రేపు అనే వర్డ్ని మనం యూజ్ చేస్తాం. ఒక పగలు రేయి కలిపి ఒక దినం, అంతే కదా. ఒక రేయి, ఒక నైటు, ఒక డే కలిపి ఒక రోజు, అవునా? ఇటువంటివి ఏడు దినాలు కలిసి ఒక వారం ఏర్పడుతుంది. ఈ వారాలకు ఆదివారము మొదలుకొని శనివారం వరకు పేర్లు గల దినాలు ఉంటాయి. అయితే అలాంటి డేస్ ఒక డే కలిపి సెవెన్ డేస్ ఉంటాయి మనకి వీక్లీ, అవునా? వాటికి పేర్లు ఏం పెట్టుకున్నాం? సండే నుంచి సాటర్డే వరకు సెవెన్ డేస్ వన్ వీక్, అవునా? వాటికి మనం ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క పేరు అనేది మనం పెట్టుకున్నాం. మనం ఇంతకుముందు చదువుకున్నాం, ఒక నెలలో ముప్పై రోజులు ఉంటాయి. చంద్రుని అనుసరించి తిథులు, తిథులతో ఏర్పడే పక్షాలు ఉంటాయి. పాడ్యమి నుండి పౌర్ణమి వరకు, పాడ్యమి నుండి అమావాస్య వరకు రెండు పక్షాలు. రెండు పక్షాలు కలిస్తే ఒక నెల ఏర్పడుతుంది. ఓకే, మనం ఇంతకుముందు చదువుకున్నాం కదా, ఒక మంత్కి ఎన్ని డేస్ ఉంటాయి? థర్టీ డేస్ అనేవి ఉంటాయి. ఆ థర్టీ డేస్ని టూ రెండు బా టూ పార్ట్స్గా డివైడ్ చేస్తారు. పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు అండ్ పాడ్యమి నుంచి అమావాస్య వరకు. ఆ రెండు పక్షాలు కలిస్తేనే మనకి ఒక నెలలో పౌర్ణమి వస్తుంది, అమావాస్య వస్తుంది, అవునా? సో పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు, పౌర్ణమి నుంచి అమావాస్య వరకు, అవి రెండు పక్షాలు. ఆ రెండు కలిపితేనే ఒక నెల అనేది ఏర్పడుతుంది అనమాట. ఇటువంటివి సంవత్సరంలో పన్నెండు నెలలు ఉంటాయి. అలాంటివి ఎన్ని నెలలు అంటే మొత్తం వన్ ఇయర్కి ట్వెల్వ్ మంత్స్ అనేవి ఉంటాయి. చైత్రం నుండి ఫల్గుణం వరకు తెలుగు నెలలు, జనవరి నుండి డిసెంబర్ వరకు ఆంగ్ల నెలలు మనకు క్యాలెండర్లో కనిపించే పన్నెండు నెలలు. అయితే తెలుగు సంవత్సరాలు ఏంటి? చైత్రం, చైత్రమాసం, వైశాఖ మాసం, అలా మాఘమాసం, ఇలా చెప్తూ ఉంటాం కదా, కార్తీక మాసం ఇలా. అలాంటివి మొత్తం పన్నెండు మాసాలు ఉన్నాయి, పన్నెండు నెలలు. చైత్రం నుండి ఫాల్గుణం వరకు తెలుగు నెలలు, జనవరి నుండి డిసెంబర్ వరకు మన ఇంగ్లీష్ మంత్స్ అన్నమాట.
గత నెల, గత వారం, గత సంవత్సరం ఇలాంటి పదాలు నిన్నను గురించి తెలుపుతాయి. ఈ వారం, ఈ నెల, ఈ ఏడు వంటి పదాలు నేటిని గురించి తెలుపు నేటిని గురించి చెబుతాయి. వచ్చే వారం, వచ్చే నెల, వచ్చే సంవత్సరం రేపటిని గురించి చెబుతాయి. ఓకే, నిన్న అనేది ఆల్రెడీ అయిపోయిన దాని గురించి, గత సంవత్సరం, గత నెల, గత సంవత్సరం అనేది అయిపోయిన వాటి గురించి చెప్తాయి అన్నమాట. నిన్న, ఈ ఈ నెల, ఈ ఏడు ఇలాంటివి ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న వాటి గురించి చెప్తాయి. వచ్చే వారం, వచ్చే నెల, వచ్చే సంవత్సరం అనేది రాబోయే వాటి గురించి మనకి తెలియజేస్తాయి. ఇవే కాదు, మొన్న అనే పదం నిన్నటి కంటే ముందు రోజు గురించి, ఎల్లుండి, మరునాడు అనే మాటలు రేపటి తరువాతి రోజుల గురించి చెబుతాయి. మొన్న అనేది ఏంటి అంటే నిన్న కాక అంతకు ముందుడే వాటి గురించి చెప్పేదన్నమాట. అలాగే ఎల్లుండి, మరునాడు అనేది రేపు రేపు గురించి, డే ఆఫ్టర్ డే గురించి మనకి తెలిపేదన్నమాట. ఈరోజు ఆదివారం, నిన్న శనివారం, మొన్న శుక్రవారం. ఈరోజు ఆదివారం, రేపు సోమవారం, ఎల్లుండి మంగళవారం. నిన్నటి ముగ్గే నేడు పువ్వు పువ్వుగా మారుతుంది. నేటి బాలలే రేపటి పౌరులు. రేపటి పనిని నేడే చేయడం చాలా మంచిది. ఇలాంటివన్నీ కూడా మనం ఈరోజు, ఈ నెల, ఈ ఈ వారం ఇలాంటివి మనం రోజు డైలీ యూజ్ చేస్తూనే ఉంటాం కదా. సో నిన్న, నేడు, రేపుకి మీనింగ్స్ తెలిసే. నిన్న అంటే నిన్న జరిగిపోయిన దాని గురించి, దేని గురించి అయినా మాట్లాడాలి అనుకుంటే నిన్న అని యూజ్ చేస్తాం. ఈ రోజు మనం నువ్వు చేసే పని గురించి ఎవరికైనా చెప్పాలి అంటే ఈ రోజు అని యూజ్ చేస్తాం. రేపు నువ్వేమైనా పని చేయాలి అనుకుంటే రేపు అనే పదాన్ని మనం యూజ్ చేస్తాం. రేపటి కంటే ఆ తర్వాత రోజు గురించి చెప్పాలి అంటే ఎల్లుండి అని యూజ్ చేస్తాం, లేదా మరునాడు అంటాం. నిన్నటి గురించి కాకుండా అంతకు ముందు రోజు గురించి చెప్పాలి అంటే ఏం యూజ్ చేస్తాం? మొన్న అనే పదాన్ని మనం యూజ్ చేస్తాం. ఓకే, ఇక్కడ వరకు లెసన్ అర్థమైందా? ఓకే, నెక్స్ట్ క్లాస్లో మనం question and answers and blank blanks ఏమైనా ఉంటే చూద్దాం. Okay, thank you.